అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం జరుపుకునే పవిత్రమైన పండుగల్లో వినాయక చవితి ఒకటి. గణపయ్య దయ ఆశీస్సులు ఉంటే అన్ని శుభాలే జరుగుతాయని నమ్మకం. అందుకే అన్ని శుభకార్యాల్లో వినాయకుడినే ముందుగా పూజిస్తూ ఉంటారు. ప్రతి ఏడాది వినాయక చవితి భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి నాడు వస్తుంది. ఈ పండుగను అనంత చతుర్దశి తిథి వరకు జరుపుకుంటూ ఉంటారండి. గణపయ్యను భాద్రపద మాసం మొత్తం పూజిస్తారు. వినాయకుడిని నియమాల ప్రకారం పూజిస్తే అంతా మంచి జరుగుతుందని నమ్మకం. హిందూ క్యాలెండర్ ప్రకారం వినాయక చవితిని ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడు జరుపుకోనున్నాం. వినాయక చవితి పండుగ నాడు గణేశుని విగ్రహాలను ప్రతిష్ఠించి నిష్ఠగా పూజిస్తారు. భాద్రపద మాసం చతుర్థి తిథి ఇరవై ఆరున మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు గంటలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై ఏడున మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం పండుగ ఆగస్టు ఇరవై ఏడున జరుపుకుంటారు. శుభముహూర్తం ఉదయం పదకొండు గంటల ఐదు నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది వరకు ఉండగా, ఈ సమయంలో గణపతి స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం అత్యంత మంగళకరమని చెబుతున్నారు. వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఆరున శనివారం నాడు ముగుస్తుంది. అంటే సెప్టెంబర్ ఆరు వినాయక నిమజ్జనం ఉంటుంది. సుమారుగా పది నుండి లేదా పదకొండు రోజుల పాటు వినాయక చవితి వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు కదా. ప్రతిరోజు పూజలు చేస్తూ భక్తులు భజనలు చేస్తూ ఆడిపాడతారు. వినాయకుడిని నిష్ఠగా పూజిస్తే అనుకున్న పని జరుగుతుందని ప్రజల నమ్మకం. అందులోనూ దేవతల్లో వినాయకుడే తొలి పూజలు అందుకుంటాడు. ఎందుకంటే ఆ దేవుడు ఆశీస్సులు మనపై ఉంటే ఏ పనైనా ముందుగా సాగుతుందని నమ్మకం. అలాగే ఎలాంటి ఆటంకాలు కూడా ఎదురు కావని చెప్తారు. అందుకే పూజలు, శుభకార్యాలు, వ్యాపారం ప్రారంభించే ముందు గృహప్రవేశాలకు వినాయకుడినే ముందుగా పూజిస్తారు. ఇకపోతే ఈ ఏటా మనం రంగ అంగరంగ వైభవంగా జరుపుకునే వినాయక చవితి ఒక పూజే కాదండి, ఇంటిల పాది జరుపుకునే ఒక గొప్ప పవిత్రమైన పండగ కూడా. విఘ్నాలను తొలగించే బొజ్జ విన గణపయ్యను మనం పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా వినాయక చవితి రోజున పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన నియమాలు గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోకి మాత్రం ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వినాయక చవితి పూజ గురించి తెలియకుండానే భగవంతుని ఆరాధిస్తే ఎలాంటి ఫలితం ఉండదు. దేవుళ్ళందరిలో తొలి పూజలు అందుకునే వినాయకుడికి చాలా నియమనిష్టలు పూజించాలండి. విఘ్నాలు తొలగించే బొజ్జ గణపయ్యను ఆరాధించేవారు అనేక విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం. వినాయక విగ్రహాన్ని కొనే ముందు దేవుడి విగ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలని వేద పండితులు చెప్తున్నారు. మీరు కొనబోయే గణపతి విగ్రహంలో తొండం కుడివైపుకు తిరిగి ఉందా లేక ఎడమవైపుకు తిరిగి ఉందా అనే విషయాలు ఖచ్చితంగా మీరు గమనించాల్సి ఉంటుంది. వాస్తు ప్రకారం వినాయకుడిని తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇది మీ శ్రేయస్సు, సంతోషానికి అలాగే అదృష్టానికి సంకేతం. బుధవారం నాడు వినాయక చవితి వచ్చింది. అయితే ఈ పండుగ ముందు రోజున మంగళవారం వచ్చింది. సాధారణంగా చాలామంది పండుగ ముందు రోజునే ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. కానీ మంగళవారం రోజున మాత్రం ఇల్లు దాటకూడదండి. అంటే ఇల్లు శుభ్రం చేసుకోకూడదు, క్లీనింగ్ అన్నది పెట్టుకోకూడదు అనమాట. అలాగే దేవుని పటాలు కూడా శుభ్రం చేసుకోకూడదు. కాబట్టి ఆదివారం లేదా సోమవారం ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుని పటాలను శుభ్రం చేసుకోండి. ఇక పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా మంగళవారమే మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఒకరోజు ముందుగానే వినాయకుని విగ్రహం తెచ్చుకోవాలనుకుంటే మంగళవారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత తెచ్చుకోవచ్చు. వినాయకుడి విగ్రహానికి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోవాలి. వినాయక చవితి నాడు మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు తెచ్చిన వినాయకుడి విగ్రహంతో పాటు ఒక పసుపు గణపతిని కూడా తయారు చేసి మీరు పూజలో వినాయకుడి విగ్రహం ముందు ఈ పసుపు గణపతిని ప్రతిష్ఠించుకోవాల్సి ఉంటుంది. వినాయక పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకున్న, లక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకున్న చాలా మంచిది. ఇక ఈ వినాయక చవితి నాడు లక్ష్మీ గణపతిని ఆరాధిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవండి, విపరీతమైన ధనలాభం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వినాయక చతుర్దశి నాడు చంద్ర దర్శనం నిషేధం. అంటే వినాయక చవితి నాడు చంద్రుని చూడకూడదు. చవితి నాడు చంద్రుని చూస్తే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. చవితి రోజున చంద్రుని చూడడం వల్ల కృష్ణుడు కూడా చాలా నిందలు ఎదుర్కొన్నాడట. కాబట్టి ఈ వినాయక చవితి నాడు ఎవరైతే చంద్రుని చూస్తారో వారు నీలాప నిందలు పడాల్సి వస్తుందని ఆ గణపతి చంద్రుడికి శాపం విధించాడు. కాబట్టి పొరపాటున కూడా చంద్రుడిని చూడకూడదు. ఒకవేళ పొరపాటున చంద్రుడిని మీరు చూసినట్లయితే మీ పూజ గదిలో ఉన్న అక్షంతలు తలపైన వేసుకునే వినాయకుడిని క్షమించమని అడగాలి. ఇలా చేయడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడతారు. అయితే వినాయక చవితి పూజను మాత్రం మగవారు చేస్తేనే మంచిది. పూజలో దీపం కూడా మీ భర్త వెలిగిస్తేనే మంచిది. ఈ చవితి నాడు మగవారు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం అన్నది లభిస్తుంది. వినాయక పూజలు చేయాలంటే ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్వాలేదు. ఏకాగ్రతతో ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటే సరిపోతుంది. మనలో కొంతమంది స్త్రీలకు పీరియడ్స్ కారణంగా పండుగ చేసుకోవడానికి కుదరకపోవచ్చండి. అలాంటి వారు ఈ నెలలో సంకష్టహర చతుర్దశి నాడు వినాయక పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం బొజ్జ గణపయ్య తండ్రైన పరమేశ్వరుడు ఎక్కువగా ఉత్తర దిశలో నివసిస్తాడు. కాబట్టి ఇంట్లో పూజ చేసి గణపతి విగ్రహాన్ని పశ్చిమం, ఉత్తరం, ఈశాన్య దిక్కులో ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లో దక్షిణ దిశలో మాత్రం విగ్రహాన్ని ప్రతిష్ఠించకూడదండి.
ఎందుకంటే ఈ దశలో యమధర్మరాజు ఎక్కువగా నివాసం ఉంటారు. కొత్తైన పెళ్ళైన జంటలు రాగితో తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని పూజిస్తే చాలా మంచిది. మీకు ఇలా చెప్పిన విధంగా పూజ చేసుకొని మీకు గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.